ఏమీ ముద్ర నీ కంటి చూపు ఎప్పుడు పిల్లల్ని తల్లి చూసినట్టు నువ్వు అలా కనుగుడ్లు తిప్పుతూ చూస్తూనే ఉంటావు నీలోత్పల బ్రహ్మాండాల వన్నంత వరకు నీ దృష్టి నీ పాదములు తలుచుకోగానే ఎంత దరిద్రుణ్ణైనా నువ్వు రక్షిస్తావు నిస్సంకోచం అందులో సందేహం లేదు అటువంటి తల్లివి నువ్వు అటువంటి నీ పాదాలకి ఏదో పొద్దున్నే విచ్చుకుని రాత్రికి ముడుచుకుపోయేటటువంటి తామర పువ్వులకి ఎలా పోలికి చెప్తామమ్మా ఓడిపోయే ఈ తామర పువ్వులు నీ పాదముల ఎందు ఆ తామర పువ్వుల్ని పగటిపూట వికసింపచేసిన సూర్యకిరణములు నీ పాదములతో పోల్చడానికి సరిపోతుందా పైగా తామర పూలు ఒక కోరిక కోరుకుంటాయి లక్ష్మీదేవి తమలో నివాసం ఉండాలి అని కోరుకుంటాయి తమలో ఉండాలని తామర పూలు కోరుకుంటున్నాయి కోరుకున్న వాళ్ళకి లక్ష్మిని సృజించేస్తాయి వర్షించేస్తాయి నీ పాదాలు దాచుకోవడం తామరలకి తెలుసు వర్షించేయడం నీ పాదాలకి తెలుసు నీకు తామరలకి పోలిక అమ్మా ఎవరు చెప్పారు ఈ మాట నీ పాద పద్మములన్న మాట ఏమిటి నేను ఒప్పుకోనమ్మా అన్నాడు శంకరాచార్యులు గారు ఎంత గొప్ప మాట చూడండి అందుకని సూర్య భగవానుడు తన కిరణముల చేత పద్మములను వికసింప చేస్తున్నాడంతే అంత మాత్రం చేత ఆ పద్మములు అమ్మవారి పాదములకు సాటి అవుతున్నాయా సాటి కావట్లేదు కాబట్టి అమ్మ నీ పాదములను చూసినప్పుడు నాకు సూర్యుడు గుర్తొస్తున్నాడు ఆ కాంతి చేత కానీ సూర్యుడి యొక్క కిరణములు కానీ సూర్యకాంతి కానీ సూర్యకాంతి వలన కలిగేటటువంటి ప్రయోజనములు కానీ నీ పాదకాంతికి సరిపోవు నీ పాదకాంతి గొప్పది సూర్యుడి కన్నా సరిగదా నీ పాద ఏం చేస్తాడు సూర్యోదయం అవగానే మన అందరిలోనూ కూడా ఒక్కసారి అమ్మయ్యా తెల్లవారిందంటాం ఒక ధైర్యం వస్తుంది అమ్మయ్య తెల్లవారింది అంటాం చీకటి పడితే భయంగా ఉంటుంది చీకటి పడితే భయంగా ఉండడం తప్పు కాదండి అది మంచి లక్షణం కాబట్టి బుద్ధి వికసనములు పొందదు సూర్యోదయం అవగానే మనం బ్రాహ్మీ ముహూర్తంలో కూర్చుని గాయత్రి చేసుకుని లేచి సూర్యోదయం అవుతుంటే చూడగానే గొప్ప ఉపశాంతి కలుగుతుంది మనసులో అమ్మయ్య సూర్యోదయం అనేది పగటి పూట అయిపోయింది నాకు సంతోషం అనుకుంటాం విరాట పరమంలో తిక్కన గారు మాట అంటారు నిరజాకరములు భవ్య తపంబు ఫలమనంగా దిన నందిత కాకినందిత చక్రయుగ్మకంబులయనురాగం పుబ్రూవనంగా హరిహర బ్రహ్మ మహానుభావంబులొక్కటిన గట్టి అనగా అతుల వేదత్రయ లతికాచయము పెనుబొందన్ పుట్టెడు మూలకందమనగా అఖిల జగముల కందెర యగుతు జనసమాజ కరపుట హృదయ సరోజముల కుముకుళ నంబును జృభ నంబును లచ్చి భానుబింబంబుపూర్ వాద్రిపై విలింగే అంటారు సూర్య తత్వాన్నం తగ్ని చెప్పాడు మహానుభావుడు తిక్కనగారందులో నీరజాకర్రములు నిష్టయే చేసి నభవ్య తపంబు ఫలమనంగా పద్మములు రాత్రంతా ఇలా ముడుచుకుని మొగ్గలుగా ఉండి ఎప్పుడు సూర్య కిరణాలు పడతాయా అని చేసినటువంటి తపస్సు యొక్క ఫలితమా అన్నట్టుగా ఆ సూర్యోదయం అవగానే ఆ తామర పూలు విచ్చుకుంటున్నాయి నిరజాకరములు నిష్టయై చేసిన భవ్యతపంబు ఫలమనంగా నందిత చీకటి పడితే చక్రవాక పక్షులకి కళ్ళు కనపడవు వాటికి చాలా అన్యోన్యత అయినా ఒకదానికొకటి కనపడక విడిపోతాయి మళ్ళీ సూర్యోదయం అవగానే ఒకదానికొకటి కనపడి ఒకదానికొకటి పక్క పక్కన చేరిలా ఒరుసుకుంటూ రెండు దగ్గరిగా చేరి సంతోషపడిపోతాయి అందుకని రాత్రంతా చక్రవాక పక్షులు చేసినటువంటి తపస్సు యొక్క ఫలితం అన్నట్టుగా సూర్యుడు వహించాడు జన సమాజ హృదయ సరోజముల కొల నృంభ నంబును నచ్చి మనుష్యుల యొక్క చేతులనేటటువంటి కలువలు ముడుచుకుంటున్నాయి చంద్రోదయానికి కలువ విచ్చుకుంటుంది సూర్యోదయానికి ముడుచుకుంటుంది పద్మం సూర్యోదయానికి విచ్చుకుంటుంది సూర్యాస్తమయానికి ముడుచుకుంటుంది అందుకని జనుల యొక్క చేతులనేటటువంటి కలువలు ముడుచుకున్నాయి ఎందుకని ఇలా సూర్యుడిని చూడగానే నమస్కారం చేస్తాం హృదయం అనేటటువంటి పద్మము విచ్చుకుంటుంది అమ్మ సూర్యుడు ఉదయించాడని జన సమాజ కర్రపుట హృదయ సరోజములకు నంబును జృంభనంబును నచ్చి భానుబింబంబు పూర్వాద్రిపై వెలింగే భానుబింబం సూర్యోదయమై ఆకాశంలో వెలుగుతోందమ్మా అన్నారు తిక్క తికనామాచుల వారు అయితే మీరు ఒకటి ఆలోచించండి ఇందులో మనస్సుకి హృదయమునకు జృంభణము చేతులతో నమస్కరించడము ఈ రెండు సూర్యుడు ఒకడే చేస్తున్నాడా యథార్థమునకు అమ్మవారు చేస్తోందా ఎవరు ఆ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని ఆ సూర్యుడిలో ఉండి వెలుతురుగా భాషిస్తున్నది ఎవరు అమ్మవారే పైగా మీరు ఇంకా చీకటి విచ్చుకోకుండా సూర్యోదయం కాకముందు బ్రాహ్మీ ముహూర్తంలో కూర్చొని మీరు సంధ్యావందనం చేసుకుంటూ గాయత్రి మాత యొక్క ప్రార్థనా శ్లోకాన్ని చదువుకుని మీరు ధ్యానముద్రలో కూర్చుని అమ్మవారి ఎర్రటి పాదములను ధ్యానం చేస్తున్నారనుకోండి ఆ ధ్యానం చేస్తున్నప్పుడు ధ్యాన జాతృధ్యేయరూప మూడు ఏకమైపోయి మీలో ఒక గొప్ప ఆనందం కలిగి ఇక్కడ ఉండేటటువంటి హృదయ పద్మము ఇచ్చుకుంటుంది అందుకే లలితా సహస్రనామ స్తోత్రంలో ఒక గమ్మత్తుంది ఉద్య భాను సహస్రాభా అంటాడు వ్యాసభగవానుడు ఉద్యత్ ఆ అమ్మవారి యొక్క ఆవిర్భావం చదవగాని అమ్మ అంత కాంతితో వస్తోందనగానే అని మనం ఎలర్ట్ అవుతాం ఒక్కసారి మనం ఉత్కంఠతో ఉంటాం కాబట్టి అమ్మ అసలు జనుల యొక్క హృదయములందు ఆ వికసన కల్పించగలిగినటువంటి శక్తి నీ సూర్యుడు గురించి చెప్తే ఏం చెప్తాం మనం ఏష చ విష్ణుశ్చ శివస్కంధ ప్రజాపతి అంటాం ఆదిత్య ఆదిత్య హృదయంలో నీవే బ్రహ్మ నీవే విష్ణువు నీవే శివుడు అంటాం అమ్మవారి గురించి చెప్తే ఏం చెప్తాం సృష్టి కర్తీ బ్రహ్మ రూపా గోవింద రూపిణి సంహారిణి కరీశ్వరి సదా శివానుగ్రహద పంచకృత్య పరాయణ అంటాం అమ్మవారు ఐదు కార్యాలు చేస్తుంది ఏమిటో ఐదు సృష్టి స్థితి లయం విడిచిపెట్టేసేయండి అమ్మ ఇంకొక రెండు పనులు చేస్తుంది తిరోధానము అనుగ్రహము తిరోధానం అంటే ఏమిటో తెలుసా అండి ఇప్పుడు అమ్మవారికి తెరహేసారు ఇప్పుడు అమ్మవారు మీకు కనపడుతోందా కనపడదు తిరోధానం అంటే అమ్మవారు ఒక నాటకం ఆడుతూ ఉంటుంది అమ్మవారు ఆడేటటువంటి మహానాటకమే భ్రమయతి పరబ్రహ్మ మహిషి అంటారు అందుకే శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో హరిలో కంటికి ఎదురుగుండా వ్యక్తులు కనపడుతూ జగత్తు కనపడుతూ రాగద్వేషాలకి లోనైపోతూ ఉండేటటువంటి ఈ ప్రపంచం అంతా అమ్మవారి మాయా క్రీడ ఇలాంటి వాటిని అన్నింటినీ పక్కన పెట్టేసి అంతటా బ్రహ్మము కనపడేటట్టుగా చెయ్యగలగడం కూడా అమ్మవారే చెయ్యగలదు ఎప్పుడు చేయగలదు ఆవిడ తెర తీసేస్తుంది తెర తీసేస్తే ఏమవుతుంది ఇప్పటి వరకు ముక్కు కనబడ్డాయి గాజులు కనబడ్డాయి కేయూరములు కనబడ్డాయి కంకణములు కనబడ్డాయి ఇప్పుడు బంగారం కనబడుతుంది అన్నిటిలో ఉన్నది బంగారమేనండి అంటాడు ఇప్పటి వరకు నామరూపాలు చూశాడు ఇప్పుడు ఆ నామరూపాలు ఏ వస్తువునందున్నాయో ఉన్నాయో వస్తువుని చూస్తాడు సత్యం చూస్తాడు ఆరోపితమును విడిచి పెడతాడు అందుచేత మాయని తీసి సత్యాన్ని చెప్పడం అమ్మవారు చేస్తుంది మాయ కప్పి ఉంచడం తిరోధానం ఏమీ కనపడకుండా ఎప్పుడు ఏదో సంసారం మా ఆవిడ మా పిల్లలు అనేటట్టుగాను ఆవిడే చేస్తుంది లేదురా ఇదంతా ఈశ్వరమయం జగత్ అనేటటువంటి జ్ఞానాన్ని ఆవిడే ఇస్తుంది తిరోధానము అనుగ్రహము ఈ రెండూ కూడా ఆవిడ చేస్తోంది కేవలము ఏష బ్రహ్మాచ విష్ణుశ్చ శివస్కంధ ప్రజాపతి అనిపించుకున్నటువంటి సృష్టి స్థితి లయమల కన్నా అమ్మ నువ్వు ఇంకో రెండు పనులు ఎక్కువ చేస్తున్నావు నువ్వు సదా శివానుగ్రహదా నువ్వు తిరోధానములు చేస్తున్నావు అనుగ్రహములు చేస్తున్నావు పంచకృత్య పరాయణ కాబట్టి మా ఎందు జ్ఞానస్వరూపం ఎవరు నువ్వే మాకు మాయ తీసేసేది ఎవరు నువ్వే మాకు మోక్షం ఇచ్చేదెవరు నువ్వే మా జన్మకి కారణం ఎవరు నువ్వే మేము స్థితి ఎవరి వల్ల కలిగింది నీ వలనే అసలు ఇంకొక మాట చెప్పనా అమ్మా ఆ సూర్యచంద్రులు ఎవరమ్మా నీ స్థనములు అందుకే సూర్యచంద్రులను అమ్మవారికి నేత్రముల కింద చెప్తారు అమ్మవారి తాటంకముల కింద చెప్తారు అమ్మవారి స్థనముల కింద చెప్తారు ఎందుకు చెప్తారు అంటే పేరాల భరత శర్మ గారు లహరిలో ఒక అద్భుతమైన పద్యాన్ని రచన చేశారు ఆ ఎప్పుడో జరిగాను ఆశారదానందలహరి ఒక్కడు ఎనుగుముఖం వునను మరొక్కడు ఆరుముఖాలతోట నీ యక్కున పాలు త్రావ జగమంతయు బిడ్డలు కన్న తల్లి నేడెక్కడ నుండి చేపెదకో ఇన బింబము చంద్రబింబము తక్కక నీయురంబునను తల్పకయున్ను నీకిద్దరు బిడ్డలని లోకం అనుకుంటోంది ఒకడు విఘ్నేశ్వరుడు ఒకడు సుబ్రహ్మణ్యుడు ఒక ఆయనకి ఎనుగుముఖం ఒక ఆయనకు ఆరుముఖాలు మా అమ్మ అని వచ్చి ఇద్దరు తొడ మీద కూర్చుని ఒక ఆయన ఏనుగు ముఖంతో తాగేస్తున్నాడు పాలు ఒక ఆయన ఆరు ముఖాలతో తాగేస్తున్నాడు అమ్మా మేము నీ బిడ్డలమే కదా ఆ బ్రహ్మకీట జన నీ నువ్వు మా తల్లి మే ఎప్పుడు తాగుతామమ్మా నీ పాలు మా ఆకలి ఎప్పుడు తీరుతుందమ్మా అని మనం అడుగుతామేమోనని ఇనబింబము చంద్రబింబము తక్కకని యురంబునను దాల్పకయున్న అహర్నిసల్సతి అమ్మవారు సూర్యుణ్ణి చంద్రుణ్ణి తన స్థనములుగా మార్చుకుని ఆహారో ఆహారోత్పత్తి అంతా సూర్యుడి వల్ల జరుగుతుంది ఎక్కువ తినేస్తే వచ్చే అనారోగ్యాలన్నీ చంద్రుడి యొక్క కిరణముల చేత ప్రకాశించినటువంటి ఔషధుల చేత తీరుతాయి కాబట్టి అమ్మ లోకాన్ని నువ్వు మళ్ళీ తల్లిగా కాపాడుతున్నావు కదమ్మా కాబట్టి సూర్యుడిగా సూర్యుడు చేస్తున్న దానికన్నా నీ పాదములలోంచి వచ్చేటటువంటి సూర్యకాంతిని మించిన కాంతి సూర్యుణ్ణి దాటిపోయింది కదమ్మా ఇన్ని ప్రయోజనాలు అతివైపు నుంచి వచ్చాయి నీలోంచి వచ్చాయి దదానో భాస్వత్త ఇది మూక హృదయం ఇది మహానుభావుడు మూక శంకరుడు అందుకనమ్మా నీ పాదాలతో సూర్యుణ్ణి పోల్చి నేను ఎలా చెప్పను సూర్యుడిని నీ పాదాలతో పోల్చడం కుదరదమ్మా అమ్మవారు మందస్మితం చేసింది ఎంత గొప్ప ఆలోచన వచ్చిందో ఎక్కడిది ఆలోచన తానిచ్చిందే తానిచ్చిన ఆలోచనే తానిచ్చినటువంటి స్ఫురనే తానిచ్చిన ఊపిరే తానిచ్చిన వాక్కుగా మారి పైకొస్తోంది ఇప్పుడు మీరు దానో భాస్వత్త అన్నప్పుడు నేను చెప్పగలుగుతున్నానంటే ఎవరి అనుగ్రహం లోపల నుంచి బయటకు వస్తోంది అమ్మవారే బయటకు వస్తుంది అనమాట భాస్వత్త అమృత నిలయో పోన్లే అమ్మా నీ పాదాల ముందు సూర్యుడు తక్కువే కానిపోని చంద్రుడంటాననుకుంటున్నావేమో నవగ్రహాల్లో మరి సూర్యుడు తర్వాత చంద్రుడిని చెప్తాం చంద్రుడు అంటాననుకుంటున్నావేమో చంద్రుడు కూడా నీ పాదాలతో సాటి అని చెప్పడం కుదరదు ఎందుకో తెలుసా అమ్మా చంద్రుడు దేనికి గొప్ప చంద్రుడిలోంచి అమృతం స్రవిస్తూ ఉంటుంది అందుకే పరమశివుడు ఎప్పుడూ ఆ అమ్మవారు కూడా తదియనాటి చంద్రరేఖని పెట్టుకుని ఉంటారు అమృత బిందువులు పడుతూ ఉంటాయి ఆ అమృత బిందువులను మన రాజమండ్రి కోటగుమ్మం సెంటర్లో ఉంటుంది మూర్తి ఒక చెంబుతో పట్టుకుని తల మీద పోసుకుంటూ ఉంటాడు మళ్ళీ ఇది పోసుకున్నప్పుడు ఈ చెంబు నింపుకుని మళ్ళీ ఇలా పోసుకుంటూ ఉంటాడు అంటే తనలో తాను రమిస్తూ ఉంటాడు శంకరుడు ఆత్మానందమనందు అటువంటి శివుడమ్మ అటువంటి ఆత్మానందాన్ని అటువంటి అమృతాన్ని స్రవించేటటువంటి చంద్రుడు ఈ అమృతాన్ని తాగితే ఏమవుతుంది మళ్లీ పుట్టడు అంతే కదా అమృతం తాగాలి అమృతం తాగాలని ఎందుకు అనుకున్నారు మళ్లీ పుట్టవలసిన అవసరం ఉండదు కాబట్టి ఇంకా ఇదే ఆఖరి చావు కాబట్టి ఇదే ఆఖరిసారి శరీరాన్ని విడిచిపెట్టడం ఇక మళ్ళీ శరీరం విడిచిపెట్టడం అన్నది ఉండదు ఎందుకు ఉండదు ఇంకోసారి శరీరం పుచ్చుకోడు కాబట్టి అది అమృతం తాగడం అంటే కాబట్టి దేవతలందరూ ఏమన్నారు మేము అమృతం తాగుతాం అమృతం తాగుతాం అన్నారు అమ్మ నేను మాట అడుగుతాను నువ్వు నిజంగా చెప్పు శంకరులు అంటారు సౌందర్యలలో సుధామప్యస్వామృత్యాది విషద జనని మహిమ ఏది ఆ పాలసముద్రాన్ని చిలికి అమృతం వచ్చినప్పుడు అమృతం తాగి మేమందరం ఇంకా చావు లేకుండా ఉండిపోతామనుకున్న వాళ్ళల్లో ఎంత మంది చావు లేకుండా మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారమ్మా అందరు వెళ్ళిపోయారు ఏరి బ్రహ్మగారు ఆ బ్రహ్మగారు వెళ్ళిపోయారు ఆ దేవతలేరి వెళ్ళిపోయారు యుగం మారిపోయింది కొత్త దేవతలు వచ్చేసారు చచ్చిపోతామేమో అని ఎవరూ తాగందేమిటి హాలాహలం ఒకటే మాకు అక్కర్లేదన్నారు అది పుచ్చుకున్నవాడు ఒక్కడే ఉన్నాడు ఎవరున్నారు మీ ఆయన ఉన్నాడు అమ్మా మరి ఆయన హాలాహలం పుచ్చుకుంటే ఆయనకి ప్రమాదం ఎందుకు రాలేదమ్మా తవజనని తాటంక మహిమ నీ తాటంకముల గొప్పతనం అమ్మా తాటంకముల ఐదోతనాన్ని సూచిస్తాయి సూర్యచంద్రులు ఇద్దరు నీకు తాటంకములుగా ఉంటే హాలాహలం తాగేసిన మీ ఆయనకి ప్రమాదం ఎందుకు వస్తుందమ్మా అందుకని రాలేదు నీ ఐదోతనం అంత గొప్పది అందుకని శంకరుడు హలాహలం తాగాడంటే ఆయన గొప్ప నీ తాతంకాల గొప్పమ్మ అన్నారు శంకర భగవత్పాదులు అలా చంద్రుడులోంచి అమృతం వస్తుందని తాగిన వాళ్ళందరూ బ్రతికిపోయారా అంటే మనం చెప్పలేము కాని అమ్మవారి పాదముల వంక చూసి మజ్జన సంచమోగుణ అమ్మవారి అవయవాలన్నిటిని నువ్వెక్కడ చూసి ఉపాసన చేస్తావురా అలా చెయ్యలేవు కనీసం అమ్మవారి కాలి బొటనవేలి గోటి యొక్క చివరి నుంచి వచ్చేటటువంటి తెల్లని కాంతి నీకెప్పుడైనా జారమనుందో దర్శనమైతే జన్మ జన్మాంతరముల నుండి నిన్ను వెంటాడుతున్నటువంటి చీకటనబడే తమో గుణం విరిగిపోతుంది అంత గొప్పది అమ్మవారి యొక్క గోటి కాంతి అటువంటి తల్లివి కదా నీ పాదములను నమ్మినటువంటి వాళ్ళు నీ పాదాలని స్తోత్రం చేసిన వాళ్ళు మళ్ళీ పుట్టడం అన్నది ఎక్కడుందమ్మా ఇంకా లేదు వాళ్ళు అజరామరం అయిపోయారు వాళ్ళు అజరామరం అయిపోవడం కాదు వాళ్ళ నోటి నుంచి వచ్చిన మాటలు అమృత ధారలై తర్వాత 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 వచ్చినటువంటి కొన్ని వేల తరాల్ని గట్టెక్కించేసాయి ఎందుకు గట్టెక్కించాయి నీ పాదములను చూచి వాళ్ళు చేసినటువంటి స్తోత్రములు వాళ్ళ తర్వాత కూడా అమృతత్వాన్ని ఇప్పించే శిష్యులకి అమృతం తాగిన వాళ్ళు వాళ్ళు పొందారేమో కొన్నాళ్ళు పోయిన తర్వాత శరీరాలు వదిలిపెట్టారు తప్ప వాళ్ళు ఆ తర్వాత వాళ్ళను ధరించిందేది అమ్మా నీ పాదములు గొప్పవా అందులో ఉన్న అమృతత్వము గొప్పదా లేకపోతే చంద్రుడు గొప్పవాడా చంద్రుడు గొప్పవాడేమిటమ్మా చంద్రుడు గొప్పవాడని నేను అన్నం నీ పాదముల యొక్క చల్లతనం నీ పాదములలోంచి వచ్చేటటువంటి అమృతం అది గొప్పదమ్మా అందుకని చంద్రుడు నీ పాదముల ముందు సాటిరాడు చంద్రుడు అమ్మవారి దగ్గర ఎంత గొప్ప భక్తుడు మనుకుంద్రస్కం క్రోధ భక్తారకో దేవ్యాద ఉపాసకా అని పన్నెండు మంది అమ్మవారి ఉపాసకులు ఎంత చంద్రుడు గొప్పవాడైనా అమ్మవారి విషయంలో ఎన్ని మాటలు ఎన్ని రకాలుగా వ్యాసుల వారి చేతిలో శంకరుల చేతిలో పక్క పెట్టి పక్క పెట్టేశారు శంకరాచార్యులు వారైతే అసలు నిజంగా ఎన్ని ఊహలు చేసేసారో ఆ చంద్రుని అడ్డు నాకు ఆనందం ఆగట్లేదు ఒక రెండు శ్లోకాలు చెప్పేస్తాను జ్ఞాపకం ఉంటే బయటకు వస్తాయి స్మిత జ్యోత్స్నాజాలం తవ చంద్రస్య పిబతాం చకోరాణామా సీమతి రసతయా చెంచు జడిమా అతస్తే సీతాంశో అమృతల హరి ఆమ్ల రుచయా పిబంతి స్వచ్ఛందం నిశ నిశృచం కంచిక ధియా అన్నారు ఈ చికోర పక్షులకి ఒక అలవాటు ఉంటుంది అవి రాత్రి వేళల్లో చంద్రుడి నుంచి వచ్చేటటువంటి వెన్నెలు తిని బతుకుతాయి అదో విచిత్రమైన అలవాటు వాటికి శంకరాచార్యులు వారు అన్నారు అమ్మా అసలు ఈ చకోర పక్షులు చంద్రుడి నుంచి వచ్చేటటువంటి కాంతిని ఎందుకు తిని బతుకుతాయో తెలుసా అందరూ అంటారు అబ్బో ఎంత గొప్పవో చక్క వాటికి అన్నం అక్కర్లేదు కూర అక్కర్లేదు అక్కర్లేదు చంద్రకిరణాలు తింటాయంటారు అసలు రహస్యం నాకు తెలుసమ్మా అన్నారు శంకర్లు ఏమిటో శంకరా అంది అమ్మవారు అంటే శంకర్లు అన్నారు అమ్మ చంద్రుడికి నీ ముఖానికి పోలిక చెప్తూ ఉంటారు కదా అందుకని చికోర పక్షులన్నీ ఒకసారి నీ ముఖం చూద్దామని వచ్చాయి వస్తే నీ ముఖం చూసేటప్పటికి వాళ్ళ వ్యాస భగవానుడు చేసినటువంటి స్తోత్రం